శ్లోకంలో అంటారు అమ్మ గురించి చెప్తూ, అమ్మా ఒకటా రెండా నేను చేసిన తప్పులు. పాదస్య తాడనే పుత్రః వేదనే జనన్యాః వేదనేషు చ. నేను అమ్మ కడుపులో పెరుగుతున్నప్పుడు కాలు కొద్దిగా కదిపి తన్నాను. మొదటిసారి గర్భం ధరించిన ఆడపిల్ల పుట్టింటికి వచ్చినప్పుడు అంటుంది, అమ్మా అమ్మా వీడు తంతున్నాడమ్మా, ఇక్కడ ఇక్కడ తంతున్నట్టు తెలుస్తోందమ్మా, అమ్మ వాడు తంతున్నాడమ్మా అని ఎంత మురిసిపోతుందో. అమ్మా నేను నీకు ఇచ్చిన ఉపకారం కడుపులో పడుకుని తన్నానమ్మా, కాళ్ళు పెట్టి మురిసిపోయావమ్మా, ఎంత వేదన పొందావమ్మా నేను లోపల పెరిగిపోతుంటే. నేను బయటికి వచ్చానా, నన్ను దగ్గరికి తీసుకున్నావా, నీకు ఇష్టమైన మంగళసూత్రం చేత్తో పట్టుకుని నువ్వు పాలిస్తున్న గుండెల మీద తన్నానమ్మా మళ్ళీ. అయినా పూల పొట్లాన్ని ముద్దు పెట్టుకున్నట్టు నా అరికాలు ముద్దు పెట్టుకుని నువ్వు ఓర్చుకున్నావా, నన్ను తప్పు పట్టలేదా అమ్మా? నేను నిన్ను ఇన్ని తన్నులు తన్నానా, ఇంత పెద్దవాణ్ణైనా భూమి విష్ణువు యొక్క భార్య నా తల్లి, కాలుతో తంతూనే ఉన్నానా అమ్మా? ఎంత తప్పు చేస్తున్నానమ్మా, ఇన్ని తన్నులు నేను తంతే వాడు అమ్మని తన్నాడు రా అన్నాడు అనుకోండి, చిచి ధూర్తుడు అంటాం వెంటనే. అమ్మని తన్నని వాడు ఎవడున్నాడు లోకంలో? అందరూ అమ్మని తన్నిన వాళ్లే. కడుపులో తన్నాం మురిసిపోయింది, బయటికి వచ్చి తన్నాం పరవశించిపోయింది. అమ్మ వేదనా ప్రసవేషుచ, లోపల నేనున్నప్పుడు ఎంత బాధపడ్డావమ్మా, వంగలేక నడవలేక నించోలేక కూర్చోలేక చెమటలు పట్టి ఆపసోపాలు పడి నొప్పులుస్తుంటే నిన్ను తీసుకెడుతుంటే భర్త వంక ఆర్తితో చూసి ఏమో వస్తానో రానో, తల్లిదండ్రుల వంక చూసి కన్న తండ్రి బెంగ పెట్టుకుంటే నిజంగా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత బిడ్డ క్యారుమన్నప్పుడు స్పృహొస్తే ఇంత నిద్రపోయి ఇంత బాధ పొందినా అమ్మా నన్ను తడిమి మురిసిపోయావా. మాతృపిండం దదామ్యహం, నేనేం చేయనమ్మా, ఒక్క పిండం పెడుతున్నాను నీకు. ఆ శ్లోకాలు చదువుతుంటే కళ్ళంబట నీళ్ళు వస్తాయి. నేను ఎక్కడ బాధపడుతున్నానంటే వాంగ్మయంలో ఇన్ని మంచి విషయాలుండగా ఎందుకు చెప్పరు అసలు లోకంలో? ఇవి అందించవలసిన అవసరం లేదు లోకానికి. ఒక్కొక్క శ్లోకం నేను చెప్తున్నప్పుడు మీకే మనసు కదిలి ఉంటుంది. నిజంగా నేను ఆ 12 శ్లోకాల గురించి వ్యాఖ్యానం చేస్తే ఎంత కష్టంగా ఉంటుంది. ఎందుకు పిండం పెడుతున్నాడో కొడుకు ఆయన ఒక్కొక్క చోట బొమ్మ గీస్తుంటే మాసి మాసి కృతే కష్టం వేదనా ప్రసవేషు చ తస్య నిష్క్రమణార్థాయ మాతృపిండం దదామ్యహం.
నెలకి నెల నెలకి నెల నెలకి నెల పెరుగుతోంది. అమ్మ బయట లోపల ఎన్ని కష్టాలు. తొలిచూలు మా ఇంట్లో 5వ నెలలో సూడిదనేవాళ్ళు ఒకళ్ళు, 7వ నెలలో పురిటికెళ్దా వెళ్తూ కానీ లేనేవాళ్ళు ఒకళ్ళు, అత్తారింట్లో పని ఎక్కువ ఉన్నా కాదనలేక చెయ్యాలి, అమ్మని చూడాలనున్నా వెళ్ళడానికి ఉండదు, అమ్మ ఉందో లేదో, చూసేవాళ్ళెవరు చేసేవాళ్ళెవరు, అమ్మ ఉన్నా పుట్టింట్లో బలం ఉందో లేదో, అమ్మ మాట నెగ్గుతుందో నెగ్గదో, నాన్నగారు ఆస్తిపరుడో కాదు, అమ్మని చూడాలనున్న మనసు ఎంత మూగబోయిందో, ఆ ప్రసవానికి ఏ పల్లెటూరో వెడితే ఎలా ఉంటుందో, అందుకని వెళ్ళానో వెళ్ళలేకపోయిందో పిచ్చి తల్లి. అమ్మా ఎన్ని కష్టాలు పడ్డావమ్మా, ఎంత వేదన పడ్డావమ్మా. మనసులో వేదన, శరీరంలో బాధ, ఇన్నిటినీ నా కోసం భరించేశావా ఆనందంగా. నేనేమిచ్చానమ్మా నీకు? పిండం పెడుతున్నానమ్మా, ఇంత పిడచ నా చేత్తో కలిపి దర్భల మీద పెడుతున్నాను, ఇంతకన్నా ఇక ఏమి పెట్టలేనమ్మా. దదామ్యహం తస్య నిష్క్రమణార్థాయ, ఆ పరివేదనకి నేను పెట్టిన పిండం చూసి సంతోషించంతే, ఇంతకన్నా నేను చేయలేను. అమ్మ రుణం తీర్చుకోలేవు. ఈ మాటని వాయుపురాణం 12 శ్లోకాలలో చెప్పింది. ఆడదాని గౌరవం అంటే ఎలా ఉంటుందో, స్త్రీ జన్మ వైశిష్ట్యం అంటే ఏమిటో, అమ్మతనం అంటే ఏమిటో అంత అద్భుతంగా వర్ణించారు. ధర్మం అంటే ధర్మమే. రాముడు లక్ష్మణస్వామితో మాట్లాడుతూ రామాయణంలో ఒక మాట అంటాడు, ఒరే ఇవాళ దశరథ మహారాజు గారు రాజ్యం ఇవ్వలేదా, అందుకు ఏమంటున్నావు? గురోరప్యవలిప్తస్యా కార్యాకార్యమజానతః ఉత్పదం ప్రతిపన్నస్యా కార్యం భవతి శాసనం. రాజ్యం ఇవ్వలేదు కాబట్టి అన్నయ్య నువ్వు అను, నా కోదండమునకు సంధించిన బాణ పరంపరలను కోసల రాజ్యం మీద విడిచిపెట్టి అయోధ్యానగరంలో ఉన్న సైన్యాన్నంతటినీ సంహరించి దశరథుణ్ణి బంధీకృతుణ్ణి చేసి నీకు రాజ్యం ఇస్తానంటున్నావు. నిన్న రాత్రి పిలిచి రాజ్యం ఇచ్చినప్పుడు ఎవడు ఆయన? తండ్రే. ఇవాళ అరణ్యవాసానికి వెళ్ళమంటే చంపేస్తావా అంటే అప్పుడు తండ్రి పెడితే, పెట్టకపోతే తండ్రి గాడు దయ్యమా? ఎవడురా చెప్పాడు నీకు ఈ శాస్త్రం అని ఆయన అన్నాడు. ఎవరో తెలుసా తల్లిదండ్రులంటే లోకంలో? తల్లిదండ్రులంటే ఎవరి రుణాన్ని నువ్వు తీర్చుకోలేవో, ఎవరు చేసినటువంటి పనులకు ప్రత్యుపకారము చెయ్యడం అనేటటువంటి మాట లోకమునందు ఇక సంభవము కాదు. నస ప్రతీకారం, మళ్ళీ తిరిగి ఉపకారం చెయ్యడము అనేటటువంటిది ఎవరి విషయంలో సంభవం కాదో. మాతా పిత్రాచ యత్ కుర్యతః, వాళ్ళిద్దరూ చేసినటువంటి పనులు ఉన్నాయే వాటికి ఏమని ఉపకారం చెప్తావు? నీకు జన్మనిచ్చారు, నువ్వు పసిపిల్లవాడిగా ఉన్నప్పుడు నీకు స్నానం చేయించారు, అమ్మ మంచంలో మలమూత్రాలు విడిచిపెడితే చల్లతనానికి తెలివి వచ్చేస్తే పక్క మార్చి దుప్పటి మార్చి ఇంకో బొంత వేసి నిన్ను పడుకోబెట్టి నిన్ను జోకెట్టి ఆవిడ నిద్రపోలా.
ఆవిడికి తెల్లవారకట్ట నిద్ర పట్టింది, నీకు తెలివి వచ్చి లేచిపోయావు. నువ్వు ఎక్కడ ఆడుతూ పడిపోతావో అని నిద్ర కళ్ళతో లేచి నిన్ను ఆడించింది. తండ్రి ఎంత కష్టపడ్డాడో తెచ్చి నీకు అన్నం పెట్టాడు. తను తిన్నాడో తినలేదో నీకు పెట్టాడు. నువ్వు వృద్ధిలోకి రావాలని అన్ని పూజలు చేశాడు, అన్ని నోములు పట్టాడు, అన్ని వ్రతాలు చేశాడు, అన్ని గుళ్ళకెళ్ళాడు. అటువంటి తల్లి అటువంటి తండ్రికి ప్రత్యుపకారం చెయ్యగలిగిన మొనగాడివిరా నువ్వు, వాళ్ళని నింద చెయ్యగలిగిన వాడివిరా. ఒక్క మాట ఎత్తకు. తల్లి తండ్రి పేరెత్తితే తల వంచి నమస్కరించిన వాడెవరో వాడు కొడుకు. అందుకే 3 జన్మదినాలు అని చెప్పింది శాస్త్రం. తండ్రి జన్మదినం తండ్రి శరీరం విడిచిపెట్టిన రోజున కూడా అంత పద్భక్తితోటి చెయ్యాలి. అలాగే తల్లిగారి జన్మదినం తల్లిగారు శరీరం విడిచిపెట్టిన రోజు, తన జన్మదినం, 3 జన్మదినములు ఉంటాయి అని శాస్త్రం చెప్పింది. కాబట్టి ధర్మం అనేటటువంటిది కాలమునందు నిరంతరము మారుతూ ఉంటుంది. ఆ ధర్మాన్ని అనుష్ఠించకపోతే అప్పటికి బాగుంటుంది. ధర్మంతో వచ్చినటువంటి పెద్ద ఇబ్బంది ఏమిటంటే, మీరు ధర్మాతిక్రమణం ఎంత చేస్తామో అది అంత రుచిగా ఉంటుంది అప్పటికి. ఎంత ధర్మాన్ని విడిచిపెట్టేస్తుంటే అప్పటికది అంత బాగున్నట్టు, అబ్బా ఎంత బాగుందో, ఎవడు చెప్పాడు రా ధర్మం, ఇవన్నీ పిచ్చి మాటలు అనిపిస్తుంది. కానీ తదేవ ఫలమన్వేతి ధర్మస్య ధర్మనాశన తావత్ ధర్మఫలం యావత్ భవతా నత్ర సంశయ అంటారు హనుమ రామాయణంలో. ధర్మము యొక్క ఫలితాన్ని ధర్మం ఇచ్చుకుంటూ వెళ్ళిపోతుంది, అధర్మం కూడా తన ఫలితాన్ని తానిస్తుంది. అప్పుడు తట్టుకోలేడు. సీతమ్మ ఈ విషయాన్ని చెప్పింది రామాయణంలో. రావణ ఇప్పుడు బాగుంది, ఇప్పుడు కాంచల లంకకి అధిపతివి, ఎందరో స్త్రీలతో భోగిస్తున్నావు, ఇన్ని కోట్ల సైన్యం ఉందనుకుంటున్నావు, నీ పేరు చెప్తే అందరూ లేచి నిలబడి నమస్కరిస్తారనుకుంటున్నావు. కానీ నువ్వు చేసిన పాపములకు ఫలితమిచ్చే రోజు కూడా ఒకటి ఉంటుంది. ఆ రోజున ఏమవుతుందో తెలుసా? దేవతలు, ఋషులు, యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు ఆకాశం మీద నిలబడి ఎప్పుడు చస్తాడయా అని అడగడానికి నిలబడతారు. తొందరగా పడగొట్టవయా తలకాయ, చూసి వెళ్ళిపోతాం అంటారు. అప్పుడు నువ్వు బతికున్నట్టా పోయినట్టా, నీ ఒక్కడితో పోవు, పుత్ర మిత్ర కళత్రాదులతో వెళ్ళిపోతావు. నీ కళ్ళ ముందు నీ కొడుకులు పెడతారంతకన్నా భయంకరమైన విషయం ఇంకొకటి లేదు. ఇది చెప్పిన ఉత్తర క్షణంలో అక్షకుమారుడు వెళ్ళిపోయాడు హనుమ చేతిలో. మొదటిసారి భయం తెలిసింది రావణాసురునికి. నీ కళ్ళ ముందు నీ సైన్యం వెళ్ళిపోతుంది, నీ సోదరులు వెళ్ళిపోతారు. చిట్ట చివర 10 తలలు నరుకుతుంటాడు వరుస పెట్టి. ఆఖరి తల పడిపోతుంటే దివ్య దుందుబులు మోగుతాయి. ఏమిటి నువ్వు సాధించింది జీవితంలో? ఇవన్నీ ఏమైనా అక్కడికి వస్తాయా? నీ పేరు పెట్టుకునేవాడు ఉంటాడా లోకంలో? నా మాట విను, ధర్మ పరిత్యాగం చెయ్యకు, పాడైపోతావు. ఇవన్నీ క్షణభంగురములు మెరుపుల్లో ఉంటాయి, చిట్ట చివర పాడైపోతావు రావణ. వినలేదు. ఇన్ని పాపాలు చేశాడు, ధర్మాన్ని దాటాడు. ఆఖరణ 10 తలలు తరిగేశాడు రామచంద్రమూర్తి. శరీరం పడిపోయింది. మండోదరికి కబురెళ్ళింది. భర్తగారి పార్థివ శరీరం చూడాలి, పల్లకీ ఎక్కువచ్చింది ఆవిడ.
పల్లకీ దింపారు. ఆవిడ ఇలా చూసింది, రావణుడు 10 తలలు తెగిపోయి నెత్తురు కారిపోతూ పడున్నాడు, పైన గ్రద్దలు తిరుగుతున్నాయి. అంతటి సార్వభౌముడు, అంత కీర్తిని అనుభవించినవాడు, అన్ని పాలరాతి మేడలలో తిరిగినవాడు, యుద్ధభూమిలో పడిపోతే క్రిమికీటకాదులు కొరుక్కు తింటున్నాయి. ఇటు తిరిగి చూసింది, రాముడు నిలబడున్నాడు ధనస్సు పట్టుకుని. అందరు అనుకున్నారు రాముణ్ణి నిందిస్తుంది, నా భర్తని చంపేశావని అనుకున్నారు. ఆవిడ రావణాసురుడి దగ్గరికి వెళ్ళింది, పరమ నీచుడా, నీ మృత్యువుని నువ్వు వండుకున్నావురా అంది. నాలో లేని ఏ అందం నీకు సీతమ్మలో కనపడిందిరా అని అడిగింది. ఈ సభలో ఇంతకన్నా నేను వ్యాఖ్యానించను. నీకు ధర్మమునందు అనురక్తుంటే పాత్రలు వేరు. ఈ గ్లాసులో పోసిన పంచదార పాయసం ఆ గ్లాసులో పోసిన పంచదార పాయసం కన్నా భిన్నం కాదు. గ్లాసులు మారాయి కానీ తత్వం ఒకటే. నాలో లేని ఏ అందం నీకు సీతమ్మలో కనపడిందిరా? ఆ ఇంద్రియములు పావులై చంపేశాయి నిన్ను. తపస్సని పేరు పెట్టి తొక్కి పట్టావు, అవకాశం చూసి కాట్లు వేశాయి, నశించిపోయావు. నువ్వు పోతే పోయావు, నాకు అపకారం చేసిపోయావు. నిన్ను కట్టుకుని పరమపతివ్రతనై అనుగమించాను. నువ్వు చచ్చిపోతే నీకు తద్దినం పెట్టడానికి విభీషణుడు ఒక్కడు మిగిలాడు. ఇప్పుడు గొప్ప కొడుకు ఇంద్రుణ్ణి ఓడించిన వాణ్ణి కన్నాను ఇంద్రజిత్తుని. రేపు నేను చచ్చిపోతే నాకు పిండం పెట్టడానికి కొడుకుని మిగల్చకుండా వెళ్ళిపోయిన దుర్మార్గుడి. ఇది చెప్పింది సీతమ్మ. ఈ మాట అనిపించుకోకు, నీకు తీర్పు ఎవరో చెప్పక్కర్లేదురా, నీ భార్య చెప్పేస్తుంది. నీ శరీరం వెళ్ళిపోయే క్షణం ఆసన్నమైనప్పుడు ఒకవేళ ఆవిడ ఉంటే ఎన్ని జన్మలెత్తినా ఆయనకే ఇల్లాలినవుతానని అనిపించుకోగలవా? ఒకవేళ నువ్వు ముందు వెళ్ళిపోతే ఆవిడ నిన్ను తలుచుకుంటూ ఆయన భార్యగా బతికిన బ్రతుకు నాకు చాలు, ఇంకా నాకేం అక్కర్లేదని రామకోటి రాసుకుంటూ ఉండిపోయేటట్టుగా బ్రతకగలవా? నీ భార్య నీ మీద తీర్పు చెప్తుందిరా, రోజు తెచ్చుకోకురా అంది ఆవిడ. ధర్మాన్ని విడిచిపెట్టడం చాలా తేలికగా ఉంటుంది. ధర్మాన్ని విడిచిపెట్టినప్పుడు వచ్చేటటువంటి సుఖం చాలా తీయ. శివసాక్షాత్కారం రావణుడిది, శివసాక్షాత్కారం రాముడిది కాదు. రాముడు బాహ్యంలో బలహీనుడు, అరణ్యవాసం చేస్తున్నాడు. రావణుడు తన రాజ్యంలో తానున్నాడు. తన చుట్టూ తన పరివారం ఉంది రావణుడికి. అసలు క్రమశిక్షణ అంటే తెలియకుండా అటు ఇటు గంతులేసే కోతులున్నాయి రాముడి వెనక. సముద్రాన్ని దాటాడు రాముడు, తన ఇంట్లో కూర్చుని యుద్ధం చేశాడు రావణాసురుడు. ఇన్ని బలాలు ఆయనకున్నాయి, ఇన్ని బలహీనతలు ఈయనకున్నాయి. ఎవరి చేతిలో ఎవరు వెళ్ళిపోయారు? ధర్మం చేతిలో అధర్మం వెళ్ళిపోయింది. ఇది రామాయణంలో అద్భుతమైన తీర్పు చెప్తారు స్వామి హనుమ. కిమీష భగవాన్ నంది భవే సాక్షాత్ దిహాగత ఏన శప్తోస్మి కైలాసే మయా సంచలితే పురా అన్నారు. నందీశ్వరుడా, బాణాసురుడా, ఎవడురా?
ఏదో నన్ను చంపడానికి శాపం వల్ల వచ్చినవాడు ఈ రూపంతో వచ్చాడేమో అనిపిస్తోంది, చూస్తే భయం వేస్తోంది అనుకున్నాడు రావణాసురుడు. అదే హనుమైతే నిర్భయంగా మాట్లాడారు. ఎక్కడి నుంచి వస్తుంది ఆ నిర్భయత్వం? ధర్మంలోంచి వస్తుంది. నేను ధర్మాన్ని పట్టుకుని ఉండగా నేను ఎందుకు చెనకబడతాను? నన్ను ఈశ్వరుడు కాపాడతాడు. ధర్మాన్ని పట్టుకున్న వాణ్ణి పరమేశ్వరుడు నిరంతరము కాపాడుతూనే ఉంటాడు. వాడు పాడవడం అనేటటువంటి మాట లోకంలో ఉండదు. అందుకే భాగవతంలో బలిచక్రవర్తి విషయంలో వామనమూర్తి ఒక మాట అంటారు, వీడు నా కొరకు రక్షింపవలయువాడు అంటారు. వీడిని నేను ఎందుకు రక్షిస్తున్నానో తెలుసా? ఏదో చాలా దానాలు చేశాడు కాబట్టి రక్షిస్తున్నాను అనుకోకండి. ఇంత భక్తి కలిగిన వాణ్ణి రక్షించకపోతే అసలు భగవంతుడు ఉన్నాడని రేపు లోకం నమ్మదు, నా కోసం వీడిని రక్షిస్తున్నానన్నాడు. భక్తుడి విషయంలో భగవంతుడు ఎందుకు జోక్యం చేసుకుంటాడంటే అసలు ఆ ధర్మాన్ని పట్టుకున్న వాణ్ణి నిరంతరం కాపాడుకుంటాడు. మహాభారతంలో అర్జునుణ్ణి కాపాడలేదండి. అసలు పాండవులు ఎప్పుడో నిహతులైపోయారు. ఎంత గొప్పవాళ్ళైతే మాత్రం అసలు ఎక్కడున్నారు పాండవులు? కురుక్షేత్రం వరకు లేనే లేదు. ఒకవేళ కురుక్షేత్రం జరిగిన గెలుపు పాండవులది కానే కాదు. మీరు నిష్పక్షపాత బుద్ధితో ఆలోచిస్తే అసలు ఎప్పుడో అయిపోయింది యుద్ధం, మొట్టమొదటి రోజే అయిపోయింది. కృష్ణ పరమాత్మ ధర్మమునందు అనురక్తి కల్పించాడు ధర్మరాజు గారికి. మహానుభావుడు తండ్రి కోరుకున్నాడు పాండురాజు, వెనక పుట్టిన నలుగురు పిల్లలు ఎంత బలవంతులైనా పైన ఉన్నవాడు ధర్మాత్ముడు కాకపోతే నిలబడరు, పాడైపోతారు, నశించిపోతారు. పెద్దవాడు ధర్మాత్ముడైతే నేను వెళ్ళిపోయిన తర్వాత తండ్రి వాడు నడిపిస్తాడు, dharma margamlo వాడు నడిపిస్తే శాశ్వతులవుతారని ధర్మరాజానుగ్రహంగా పెద్ద కొడుకు కావాలని ధర్మరాజుని కన్నాడు. అందుకు మిగిలిన నలుగురు బతికిపోయారు, లేకపోతే వెళ్ళిపోలేదండి. ఒక్క సందర్భం చాలు. తొందరపడిపోయి పద్మవ్యూహంలో అభిమన్యుడు వెళ్ళిపోయాడని కోపం వచ్చి ప్రతిజ్ఞ చేసేశాడు అర్జునుడు. రేపు సూర్యాస్తమయానికి సైంధవుడి తల తరుగుతాను, అలా తరగకపోతే గాండీవం వదిలేస్తానన్నాడు. గాండీవం వదిలేస్తే ఇంక అర్జునుడేమిటి? తీరా ద్రోణాచార్యుల వారు పన్నినటువంటి వ్యూహం లోపలికి వెళ్ళడం సాధ్యం కాలేదు. సూర్యాస్తమయ సమయం అయిపోయింది. అసలు సైంధవుడు కనపడలా. అలా దాచాడు. దాచినవాడు ఆచార్యుడు, ఏ సామాన్యుడు కాడు. లోపలికే వెళ్ళలేదు అర్జునుడు, ఎక్కడో ఉన్నాడు ఇంకా సైంధవుడు. అయిపోయింది, నీరసపడిపోయాడు. అయిపోయింది సూర్యాస్తమయం, ఇక దొరకడు సైంధవుడు. ఎదురుగుండా పైగా గురువు ద్రోణుడున్నాడు. చేత ధనస్సున్నంత కాలం ద్రోణుణ్ణి గెలవగలిగిన వాళ్ళు లేరు. ఆయనే చెప్పేశాడు మొట్టమొదటి రోజున, ఎందుకురా బెంగ పెట్టుకుంటావు, ఎన్నడూ మాట తప్పని వాడు నా మనసు బద్దలైపోయే మాట చెప్తే ధనస్సు వదిలేస్తా, అప్పుడు చంపాలి తప్ప చేతిలో ధనస్సు ఉండగా 33 కోట్ల మంది దేవతలు వచ్చినా నన్ను నిగ్రహించరని చెప్పాడు. ఎలా?
మహానుభావుడు కృష్ణుడు ఉన్నాడు కాబట్టి ఒక మాయాతిమిరాన్ని సృష్టించి నల్ల మబ్బు సూర్యుడికి అడ్డెళ్ళింది, చీకటి పడిపోయింది, సూర్యాస్తమయం అయిపోయింది. అమ్మయ్య అర్జునుడు గాండీవం వదిలేస్తే చాలని చూస్తున్నాడు సైంధవుడు. గభాలన ఓ ఏనుగు పైకెక్కి రిక్కించి చూశాడు. చూసి సూర్యాస్తమయం అయిపోయింది, ఇంకా నేను బతికిపోయినట్టేనా అని పెద్ద అరుపరిచాడు. వెంటనే కృష్ణ పరమాత్మ చూసి అడిగో సైంధవుడు, వెయ్యి బాణం అన్నాడు. బాణం వేశాడు. అధర్మయుద్ధం అయిపోవట్లా, మాయాతిమిరాన్ని తొలగించాడు. అది నిజమైనటువంటి మేఘం కాదు, ఆ మేఘం తప్పుకుంది, సూర్యుడు ప్రకాశించాడు, కంఠం తెగిపోయింది. సైంధవుడు మరి మరణించాడు. కానీ వెంటనే కృష్ణుడు అన్నాడు, ఆ తల కింద పడకూడదు, పాశుపతాస్త్రం ప్రయోగించి బంతులాడుతూ మిగిలిన వాళ్ళతో యుద్ధం చేయన్నాడు. పాశుపతాస్త్రాన్ని ప్రయోగించి దాన్ని బంతులాడుతూ అలా యుద్ధం చేస్తూనే ఉన్నాడు. బావా ఎంతసేపు ఇలా బంతులాడాలని అడిగాడు. ఇప్పుడు పాశుపతాస్త్రాన్ని అభిమంత్రించి సంకల్పం చెయ్యి. ఎక్కడో హిమాలయ పర్వతాల్లో ఉన్నటువంటి గుహలో ఈ సైంధవుడి తండ్రి తపస్సు చేస్తున్నాడు. ఆయన ఒక వరం కోరాడు. ఈ పిల్లవాడి తల ఎవడు కింద పడిపోయేటట్టు చేస్తాడో వాడి తల 100 వ్రక్కలైపోవాలని వరం అడిగాడు. ఇప్పుడు నీ వల్ల తల కింద పడిపోతే నీ తల 100 వ్రక్కలైపోతుంది. ఈ తల ఆయన ఒళ్ళోనే పడేటట్టు కొట్టు. తపస్సులో ఉన్నాడు, ఒళ్ళో పడగానే కళ్ళు విప్పుతాడు. కొడుకు తల ఏమో తెలియదు, బాణాలతో కొట్టి కొట్టి ఆడావు కదూ, నెత్తుటి ముద్ద చూసి అబ్బో తలని కింద పడేస్తాడు. ఎవడి కింద పడేశాడో వాడి తల 100 వక్కలవుతుంది. వరం అడిగినందుకు ఆ తండ్రి తలే పగిలిపోతుంది అన్నాడు. ఇప్పుడు పాశుపతాస్త్రంతో కొట్టిన తల వెళ్ళి ఒళ్ళో పడింది. సైంధవుడి తండ్రి కింద పడేశాడు. వెంటనే సైంధవుడి యొక్క తల 100 రెక్కలైంది. అయి ఆ సైంధవుడి తండ్రి మరణించాడు, సైంధవుడు మరణించాడు, అర్జునుడు బతికాడు. కురుక్షేత్ర సంగ్రామం అంతా అయిపోయిన తర్వాత నదీ తీరానికి తీసుకెళ్ళి రథాన్ని ఆపి, అర్జున నీ సామాగ్రులు ఏమున్నాయో రథంలో తీసుకుని దూరంగా వెళ్ళిపో అన్నాడు. అన్నీ తీసుకుని దూరంగా వెళ్ళి నించున్నాడు. ఏం బావా అన్నాడు. చెప్తానుగా వెళ్ళు. వెళ్ళిపోయాడు. పైకి పతాకం వంక చూసి స్వామి హనుమా నిష్క్రమించండి అన్నాడు. వెళ్ళిపోయారు. తాను ఒక పెద్ద దూకు దూకి వెళ్ళిపోయాడు కృష్ణుడు. రథం భగ్గున కాలిపోయింది. ఆశ్చర్యపోయాడు అర్జునుడు. బావా రథం ఎందుకు కాలిపోయింది అలా అని అడిగాడు. ఇప్పుడేమిటి, ఎప్పుడో కాలిపోయింది. భీష్మ ద్రోణ కృపాచార్యాది వీరులు ప్రయోగించినటువంటి బాణ పరంపరలకి నశించిపోయింది. ఎక్కడ నువ్వు కాలిపోతావో అనని కురుక్షేత్రం అయిపోయే వరకు ఆపాను రథాన్ని. ఇప్పుడు అయిపోయింది కాబట్టి కాలిపోవడానికి అనుమతించాను. ఇప్పుడు నాకు చెప్పండి, పాండవుల విజయం ఎక్కడుంది? కృష్ణానుగ్రహంలో ఉంది. కృష్ణానుగ్రహం ఎందువల్ల వచ్చింది? ధర్మము వల్ల వచ్చింది. ఇదే శంకరాచార్యుల వారు శివానందలహరిలో అంటారు, గభీరే కాసారే విశితి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్థం జడమతి సమర్ప్యై చేతస్సరసిజముమానాద భవతే సుఖేనావస్థాతుం జనైహ నజానాతి కిమహో.
ఏదో 1,00,000 బిల్వార్చన చేసేసానండి, 1,00,000 కమలాలతో పూజ చేసేసానండి అంటే నేను పూజలు చెయ్యొద్దు అని నిరుత్సాహపరచట్లేదు. అవి చేసేస్తే లొంగిపోయేంత అమాయకుడు ఏం కాదు పరమేశ్వరుడు. ధర్మాన్ని చూసి అనుగ్రహిస్తాడు. అసలు ఆయన వృషభవాహనారూఢుడు. ఆ వృషభం ధర్మం. అందుకే మీరు ఏ పురాణంలో చదవండి, ధర్మదేవత వృషభ రూపంలో వస్తుంది, భూదేవత గోరూపంలో వస్తుంది. ఆయన ధర్మాన్ని అధిరోహించి తిరుగుతూ ఉంటాడు. పరమశివుడికి పరమప్రీతి పాత్రులు ఎవరు అంటే ధర్మాత్ములు. ఎవడు ధర్మాన్ని పట్టుకున్నాడో వాడంటే శివుడికి అంత ప్రాణం. ఎవడు ధర్మాన్ని పట్టుకున్నాడో వాడంటే రాముడికి అంత ప్రాణం. మీరు అసలు సనాతన ధర్మంలో వాంగ్మయాన్నంతటినీ పిండేస్తే రెండే అక్షరాలు, ధర్మం అంతే. ఆ ధర్మాచరణం కోసమే వాంగ్మయం అంతా వచ్చింది. త్రేతాయుగంలో ఉన్నటువంటి రామచంద్రమూర్తి ఈ భూమండలం మీద నేను కొంతకాలం ఉంటాను అని చెప్పి ప్రతిజ్ఞ చేశాడు. ఉండి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినా త్రేతాయుగం అయిపోయింది, ద్వాపరయుగం అయిపోయింది, కలియుగం వచ్చేసింది. అయినా కూడా రామనామం రామ కథ అలాగే ఉండిపోయాయి. అలాగే ఉండిపోయాయి అంటే కారణం దాని గొప్పతనం ఎక్కడుంది అంటే ధర్మాచరణమునందు ఉన్నది. అందుకే రామో విగ్రహవాన్ dharma సాధు సత్యపరాక్రమ అంటాడు మారీచుడు. రాముడు అంటే రాశీభూతమైన ధర్మమే. ధర్మమును పాటించేవాడి జోలికి ఎవరు వెడతాడో, ధర్మాన్ని పాటించేవాణ్ణి పాడు చెయ్యాలని ఎవడనుకుంటాడో వాడు ఉత్తర క్షణం భగవద్విరోధి అవుతాడు. భగవంతుడికి తేలికగా శత్రువు కావాలన్నా, భగవంతుడికి తేలికగా మిత్రుడు కావాలన్నా శాస్త్రం రెండు మార్గాలు చెప్పింది. కనీసంలో కనీసం ఎన్ని తప్పులు చేసినా నువ్వు భగవంతుని యొక్క అనుగ్రహం పొందాలని కోరుకున్నవాడవైతే ధర్మాత్ముడు భగవద్భక్తుడైనటువంటి వాడితో స్నేహాన్ని పెట్టుకోవడంలో అరమరిక పొందవద్దు. ఏ కారణానికి అటువంటి వాడితో స్నేహాన్ని విడిచిపుచ్చుకోకు. ఎందుకని అంటే ఒక భగవద్భక్తుడితో సంబంధం ఉందనుకోండి, అది భగవంతుని యొక్క అనుగ్రహానికి కారణమవుతుంది. మీరు మహాభారతం చదివితే పెనువేప వ్యక్తి ఎవరంటే ధృతరాష్ట్రుడు. అసలు ఆయన మాట్లాడిన మాటలు చదువుతుంటే ఒళ్ళు మండిపోతుంది నిజంగా, వీడా పెద్దరికం అనిపిస్తుంది. అటువంటి ధృతరాష్ట్రుడికి కళ్ళిచ్చి విశ్వరూప సందర్శనం చేయించాడు కృష్ణుడు. ఏ కారణానికి? ఒక్కటే కారణం. తప్పో ఒప్పో రాత్రి అందరూ పడుకున్నాక విదురుణ్ణి పిలిచేవాడు. పిలిచి, విదురా నిద్ర పట్టట్లేదయా, ఏమైనా మంచి మాటలు చెప్పు నాలుగు అనేవాడు. అంటే వెంటనే విదురుడు అనేవాడు నలుగురికి నిద్ర పట్టదు రాత్రి. ఒకటి దీర్ఘరోగికి, శరీరం వ్యాధిగ్రస్తమైతే నిద్ర పట్టదు. రెండు, పరుల సొమ్ము దొంగిలించాలన్న ఆలోచన ఉన్నవాడు, లేదా పరుల సొమ్ము దొంగిలించడానికి ప్రయత్నం మీద ఉన్నవాడు. నా తమ్ముడి బిడ్డల రాజ్యం ఎలా నా కొడుకులకి ఇప్పిద్దామా అని చూస్తున్నాను, అందుకే నిద్ర పట్టదు, మంచి మాటలు చెబుతూ అనేవాడు.
ఎంత నిలదీసి కడిగి చెప్పనివ్వండి, వినేవాడు. విదురుడు లేకపోతే ఉండలేడు. అందుకే మీరు ఆరణ్య పర్వం చూస్తే ఒకప్పుడు కోపం వచ్చి వీరుణ్ణి పంపించేశాడు. ధర్మాత్ములకి బెంగ ఏమిటండి? ధర్మం నమ్ముకున్న వాడికి బెంగ ఏమిటి? మీరు రావద్దండి అంటే ఆయన ఏమైనా కుంగిపోతాడా? ఆయనకి కుంగి ఏమిటి? భగవంతుణ్ణి నమ్ముకున్న వాడికి ఎక్కడున్నా సంతోషమే. యోగరతోవా భోగరతోవా సంగరతోవా సంగవిహీన యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందత్యేవ. ఏం చేస్తున్నా వాడు పరమశివుణ్ణి తలుచుకుని పొంగిపోతూ ఉంటాడు. వాడికి బెంగ ఏమిటి? అందుకే విదురుడు వెళ్ళిపోయాడు పాండవుల దగ్గరికి. అలాగేలే వెళ్ళిపోతాను, పెద్ద కష్టమే ఏమిటి, అక్కడికే పోతానన్నాడు, వెళ్ళిపోయాడు. ఈయనకి నిద్ర పట్టడం మానేసింది. ధృతరాష్ట్రుడు ఏడుస్తున్నాడు, తప్పైపోయింది అన్నాడు, దీన్ని రమ్మంటున్నాడని మళ్ళీ విదురుడిని తెచ్చుకున్నాడు. ఆ విదురుడి దగ్గర తప్పు ఒప్పుకునేవాడు విదురుడితో స్నేహం పెట్టుకున్నాడు. ఇది పెట్టుకున్నందుకు సత్సంగం ఉంది కాబట్టి నా విశ్వరూప దర్శనం చెయ్యడానికి అనుగ్రహం ఇస్తున్నానని కళ్ళిచ్చి దర్శనం.